కూడా వస్తున్నట్టుండ్రబ్బా, ఇవాళ ఖర్చులు సరిపోతాయి.
ఆపరా.
ఓ ఆపరా,
సార్
తీ లైసెన్స్ తీ,
సార్ ఉంది సార్ లైసెన్స్
తీ
ఉంది సార్.
తీ లైసెన్స్ తీ.
సార్ లైసెన్స్ ఉంది కానీ సార్ ఈ దండలు మాత్రం పెళ్లి దండలు సార్.
దండలు మాత్రం పెళ్లి దండలే సార్.
ఏ సీ బుక్ తీ.
సార్ లైసెన్స్ ఉంది, సీ బుక్ ఉంది కానీ సార్ ఈ దండలు మాత్రానికి ఇదిగో సార్.
దండలు మాత్రం పెళ్లి దండలే సార్.
బండి ఏంటి?
సార్
బండి బండి
బండి sir.
Pollution pollution
Sir pollution కూడా ఉంది సార్. ఈ దండలు
దండలు
తీ తీ.
మాత్రంగా పెళ్లి దండలు, పెళ్లి దండలు సార్.
మాత్రం మాయే సార్.
ఏయ్ pollution the.
Sir sir pollution sir.
Okay insurance the, insurance the.
Sir sir insurance కూడా ఉంది సార్, కానీ ఈ మాత్రం పెళ్లి దండలు సార్.
పెళ్లి దండలే సార్.
ఈ దండల గోల ఏంట్రా అసలుకి?
సార్ పెళ్లి దండలే సార్.
పెళ్లి దండలే సార్ ఇవి.
దండలు కరెక్టే, మాట్లాడితే దండ దండ అంటారు.
సార్
దండల సంగతి ఏంటి వాళ్ళకి?
దండలే సార్, పెళ్లి దండలు, పెళ్లి చేసుకుని వస్తున్నాం కదా సార్ కొత్తగా
పెళ్లి దండలే సార్ ఇవి.
వెళ్ళండి, కొత్త పెళ్లి చేసుకుని వస్తున్నారు కాబట్టి మీరు వెళ్ళండి.
సార్. Okay thank you sir.
Thank you sir.
ఇవాళ ఖర్చు కన్నా వస్తాయి అనుకోండి, ఏమి లేకుండా పోయినారు. అబ్బా ఎవరు వస్తారు ఇంకా? ఎవరన్నా దొరకాలి ఇవాళ చెప్తా. రా వెళ్తున్నారా కదా?
Sir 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 మళ్ళీ మాత్రం పెళ్లి దండలే సార్.
ఈ దండ ఓరే నీ దండలు తగలయ్యా. పద పద పద.
ఇప్పుడు ఎట్లా ఉంది మంది యాక్షను?
అమ్మో ఏంటి అసలా ఆ పోలీసు పోలీసు
పోలీసుడు అంట తల్లి లైసెన్స్ ఏది, ఇదేది? మన పంట పండింది అమ్ముడేక, మన పంట
అమ్మా దండలు మాత్రం చాలా జాగ్రత్త తెచ్చుకున్నాం.
మన పంట దీంట్లో ఉంది, అడిగి తెలియదుగా.
అవును.
పిచ్చి పోలీసు
భలే చెప్పాను సమాధానం.
ఏంటి మరి వాళ్ళ పంట పండింది అమ్ముడు.
అసలు ఇప్పుడు చేద్దాం పని. ఏదేమైనా మనం మాత్రం తెలివిగా తప్పించుకున్నాం.
ఎట్టా ఉంది?
సూపర్గా ఉంది.
మరి నేనంటే ఏంటనుకున్నా మరి?
సూపర్ మామా. నువ్వంటే ఏంటో అనుకున్నాను మామా. నా మీద ఎంత ప్రేమ ఉంది మామ నీకు.
మా అన్నయ్య. ఓకే, ఇక స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు కాదు మామ, రేపు చేద్దాం స్టార్ట్.
ఇయ్యి మరి.
ఈ రోజు కాదు మామ, ఈ రోజు కొంచెం అలసిపోయాం కదా. ఈరోజు ఇది వదిలిపెట్టి ఇంకో పని చేద్దాం.
అమ్ముడు నాకు మనసు ఆగట్లేదు, మరి దాంట్లో ఏముండే ఒకసారి చూద్దాం అమ్ముడు.
సరే,
ఒకసారి దులుపుదాం అమ్ముడు.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి మామ. ఇంకా అమ్మో, ఇంకా ఉన్నాయని చూడు మామ దాంట్లో.
ఇదిగో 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 అమ్ముడు, ఇదిగో ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు.
మరి నాకు ఏయ్, నేను దొంగలకే దొంగరా.
సార్ సార్ అంటే మీరు కూడా
మరి ఏమనుకున్నారా నన్నంటే?
సార్
ఏ
సార్
మూడు భాగాలే.
సార్ కాదు సార్, ఇది తీసుకోండి సార్.
నో, మూడు భాగాలే.
సార్ సార్ దీనికోసం
సార్ ఇది కూడా ఉంచుకోండి సార్.
రెండు సార్, రెండు sir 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 sir
ఇది
Sir sir
sir
నీకు, ఇది నీకు,
sir
మిగతాదంతా ఓకే. Bye bye.
sir
ఎంత కష్టపడి తీసుకొచ్చాం. ఆడు దొంగ పోలీసుడో తెలియట్లేదు, ఒరిజినల్ పోలీసుడో తెలియట్లేదు. మీరు కూడా అదేనా సార్ అంటే ఆ అన్నాడు. చివరికి వచ్చి మొత్తం తీసుకెళ్ళిపోయాడు అమ్ముడు.
లాస్ట్కి దండ మనకే వేసాడు.
సరే అమ్ముడు, నెక్స్ట్ నెక్స్ట్ కార్యక్రమం ఉంటుంది కదా మళ్ళీ రేపు, అప్పుడు చూద్దాం. ఇక్కడ దొంగ పోలీసు నిజం పోలీసు అప్పుడు తెలుసుకుందాం. చాలే అమ్ముడు, వచ్చిన దాంతో తృప్తి పడదాం అమ్ముడు, సరేనా?